Narendra Modi తన దాకా వస్తే ఒకటి, పరులదైతే ఒకటి అనే భావనతో ఉన్నారా? బీజేపీలో డెబ్భై ఐదు సంవత్సరాలు దాటిన వ్యక్తులు క్రియాశీల రాజకీయాల్లో ఉండొద్దు, పదవులకు ఆశపడొద్దు అనే దాని మీద ఆయన గతంలో చాలాసార్లు అన్నారు. ఆ ప్రకారమే బీజేపీ సిద్ధాంతాన్ని, కొత్త సిద్ధాంతాన్ని మొదలుపెట్టుకొని గతంలో సీనియర్ నాయకులైన అప్పుడు వాజ్పేయి ఉన్నప్పుడు సెకండ్ స్థాయిలో రెండో రెండో అంచ రెండో నాయకత్వంగా ఉన్న అద్వానీని పక్కన పెట్టారు. ఆ తర్వాత మురళీ మనోహర్ జోషి, ఇట్లాంటి నాయకులందరూ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన నాయకులందరినీ కూడా పక్కన పెట్టారు. పక్కన పెట్టడమే కాకుండా డెబ్బై ఐదు సంవత్సరాలు ఏజ్ పరిమి వయోపరిమితి పెట్టుకోవాలి, క్రియాశీల రాజకీయాలు ముఖ్యంగా బీజేపీలో దాన్ని అనుకుంటూ ఆయన ఒక సిద్ధాంతీకరించాడు. కానీ ఇప్పుడు తనకు కూడా నరేంద్ర మోడీకి మరి ముచ్చటగా మూడోసారి మొన్న సరే మెజార్టీ తక్కువైనా సరే మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు, నడిపిస్తున్నారు. కానీ ఆయన పుట్టిన తేదీ పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడు. మొన్నటి సెప్టెంబర్ పదిహేడుకే డెబ్బై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదు ప్రవేశించారు. డెబ్బై ఐదు మహా అయితే పూర్తి కావడానికి మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడు పూర్తి అవుతుంది. అంటే మరో వన్ ఇయర్ దాకా ఆయన ఆయన సిద్ధ చెప్పిన సిద్ధాంతం ప్రకారం పదవిలో ఉండొచ్చు. కానీ ఆయన సిద్ధాంతం తనకే అమలు అమల్లోకి వచ్చేకల్లా మరి ఐదేళ్ళు తానే ఉంటాను అంటున్నాడు, వచ్చే పదేళ్ళు మనదే అధికారం అంటున్నాడు. కనుక ఈ ఐదేళ్ళు అయితే తానే ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా ఉండొచ్చు ఉండ ఉండాలి అని కోరుకుంటున్నాడు. అంటే తన దాకా వస్తే ఒక సిద్ధాంతం, తన కాకపోతే తనను మారని ధర్మం లేదన్నట్టు ప్రవర్తిస్తున్నాడని ఒక విమర్శ ఆయన ఎదుర్కొంటున్నారు. నేను చెప్పాను ఇంతకుముందు మురళీ మనోహర్ జోషి అద్వానీ నుంచి మొదలుకొని తన ఆ ఏజ్లో ఉన్న వాళ్ళందరూ తనకంటే సీనియర్లందరినీ దూరం పెట్టారు. అద్వానికి తనకు ఓ రకంగా చెప్పాలంటే పార్టీలో బయట బయటపడకున్నా కూడా చాలాసార్లు మోడీని విమర్శించిన అద్వానీ మనం చూసాం, కొంచెం వికసకంగా మాట్లాడడం అట్లా ఇవన్నీ చూసాం మనం. కనుక ఆయనను రాష్ట్రపతి చేయకుండా అడ్డుకున్నది కూడా, రాష్ట్రపతి పదవికి ఆయన ఆయనకు ఆయనను సిఫారసు చేయకుండా అడ్డుకున్నది కూడా మోడీ అంటున్నారు. దీనికి కారణాలు చాలా ఉంటాయి. ఇది కొత్త కాదు, ఏ పార్టీలోనైనా కూడా తన గిట్టని వారిని దూరం పెట్టడం గొప్ప కొత్త కాదు. గతంలో మనకు నెహ్రూ గారు చనిపోగానే లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి అయ్యారు. ఆలోపు ఆయన కూడా చనిపోవడంతో అనివార్యంగా ఇందిరాగాంధీ కుటుంబం, నెహ్రూ కుటుంబం నుంచి ఇందిరాగాంధీ గారికి అప్పటికి సమాచార ప్రసార శాఖ మంత్రిగా ఉండేవారు ఆమె. వెంటనే ఆమె ప్రధానమంత్రి స్థానం తీసుకున్నది. అప్పుడు కూడా ఇట్లాంటి సమస్య వచ్చింది. ఇవాళ మోడీకి ఏదైతే బీజేపీలో అగ్రనాయకులు చాలా వయసు మీద వాళ్ళు కొంచెం రేపు పొద్దున తనను దించేస్తారన్న భయంతో ఆయన ఎట్లా దూరం పెట్టారో, ఆనాడు చాలామంది మొరార్జీ దేశాయి నుంచి మొదలుకొని అప్పుడు ఉప ప్రధానిగా ఉండేవారు ఆయన ఇందిరాగాంధీ హయాంలో. అప్పుడు వాళ్ళందరూ కూడా ఈమెను వ్యతిరేకించారు, ఇంతమంది సీనియర్లు ఉన్నాం కదా అందుకని తర్వాత పార్టీ మారారు వాళ్ళు, మొరార్జీ దేశాయ్తో సహా నిజలింగప్ప చాలామంది. అట్లా చూసుకుంటే వాళ్ళందరూ కూడా తనకు ఏకమేక అవుతున్నారంటే అప్పుడు ఈ కామరాజ్ పథకం అంటారు, కామరాజ్ నాడార్ పథకం. అప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి కామ కామరాజ్ ఏమన్నారంటే ఇందిరాగాంధీకి మంచి సలహా ఇచ్చారు, అమ్మ నీకన్నా సీనియర్లను ఉంచుకుంటే నేను పుట్టి ముంచుతారు, కనుక నువ్వేం చేస్తావు అంటే సీనియర్లన్నీ పక్కన పెట్టి సీనియర్లందరినీ పక్కన పెట్టేసి నీ అంటూ ఒక టీం ఏర్పాటు చేసుకోమన్నాడు. దాన్నే కామరాజు ప్లాన్ అంటారు. ఆనాడు ఆమె ఏం చేసిందో ఇప్పుడు నరేంద్ర మోడీ కూడా అదే చేస్తున్నాడని నేను అనుకుంటున్నాను. అందులో భాగంగా ఇప్పుడు తనను తాను ఎట్లా సమర్థించుకుంటాడు అనేది సమర్థించుకుంటాడు అనేది ఒక సమస్య, ఒక ఒక ప్రశ్న. ఎందుకంటే వాళ్ళని దూరపెట్టడానికి ప్రధానమైన కారణం చెప్పారు కదా ఇప్పటిదాకా మనకి ఆర్ఎస్ఎస్ కానీ లేకుంటే విహెచ్పి కానీ వీళ్ళందరి సలహాలు తీసుకున్నా తీసుకోకపోయినా తనదైన రీతిలో ఇవాళ మోడీ ఎక్కడికి వచ్చిందంటే ఏకుమేకైనట్టు, అంటే వీళ్ళను కూడా తృణీకరించే స్థాయికి వచ్చిండని అర్థమవుతుంది. కనుక ఎప్పుడు కూడా విహెచ్పి కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఈ రెండు ఖచ్చితంగా బీజేపీ పార్టీకి మద్దతు ఇవ్వాలని ఎక్కడ లేదు. ఎమర్జెన్సీ పీరియడ్లో స్పష్టంగా ఇందిరాగాంధీకి మద్దతు ఇచ్చిన చరిత్ర మనకుంది. ఈ రెండు సంస్థలకు ఇందిరాగాంధీకి మద్దతు ఇచ్చారు. ఒకవేళ ఒక ఒక దేశంలో మనకు వాజ్పేయి లాంటి వాడు అపర దుర్గాని మన పోయిన సందర్భం ఉన్నది. సిపిఐ వాళ్ళైతే ఎమర్జెన్సీ సందర్భం మనం సమర్థించిన సందర్భం ఉంది. అట్లా ఇప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రిగా మూడుసార్లు చేసి, అంటే పదకొండు పన్నెండు సంవత్సరాలే మూడు సార్లు చేసినా కూడా, ఆ తర్వాత వెంటనే ప్రధానమంత్రిగా రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, ఇప్పుడు కూడా మూడోసారి ఎన్నికైన ఆయన అప్రతిహితంగా అధికారాన్ని చలాయిస్తున్నారు. ఒక దేశంలో బీజేపీ అను ఇవి అంటలేదు, భారత ప్రభుత్వం అని అనకుండా ఆయన ఏమంటున్నాడు, మోడీ గ్యారంటీ అంటున్నాడు. నేను మోడీ అంటున్నాను, నేను అమలు చేస్తా అంటున్నాడు. మేము అనే మాట అంటే సమిష్టి సమిష్టి మాట వాడు అంటలేడు. అందుకని ఇక్కడ ఏంటంటే ఏ రకంగా జరుగుతుంది మనం చూసుకుంటే మోడీ ప్రభావం పెరిగిపోతుంది వెలిగిపోతుంది, కొంత తగ్గింది కూడా. గతంలో దేశం వెలిగిపోతుంది అని వాజ్పేయి అంటే ఏమైంది, వచ్చే ఎన్నికలు ఓడిపోయింది ఆయన రెండు వేల మన పంతొమ్మిది వందల అప్పుడు మనకు ఆయన మొట్టమొదటి ప్రధానమంత్రి అయిన తర్వాత మొన్న కొద్ది రోజులు ప్రభుత్వం పడిపోయింది ఒక్క ఓటు మెజార్టీతో. తర్వాత ఐదేళ్ళు చేసినా కూడా ఆ తర్వాత ఇండియా వెలిగిపోతుందంటే అదంతా నమ్మలే ప్రజలు ఓడించారు. ఇప్పుడు కూడా మొన్నటికి మొన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి పెరిగినా కూడా ఇరవై నాలుగు వచ్చేకల్లా మరి మోడీ ప్రభ తగ్గిందా అనే మాట కూడా వస్తుంది. అందుకని చాలా రాష్ట్రాల ఎన్నికల్లో ఆయన డైరెక్ట్గా పాల్గొనకుండా కర్ణాటక ఫలితాలు చూసిన తర్వాత కర్ణాటకలో అంతా మోడీ తానే అన్నీ అన్నీ తానే అంటే ఏమైందో చూస్తే కనుక హర్యానాలో కానీ ఇప్పుడు మనకు మహారాష్ట్రలో కానీ స్థానిక నాయకత్వంతోనే పెద్ద ఎత్తున పోటీ ఇవ్వగలిగింది, గెలిచారు కూడా. కనుక ఇవాళ మోడీ ప్రభకేం తక్కువ తగ్గలేదు. కానీ ఒక దేశంలో తనకు తాను పెద్దగా ఊహించుకుంటున్నాడని చెప్పి ఇటు పక్కన ఆర్ఎస్ఎస్ విహెచ్పి కూడా మరి ఒక దేశంలో మోడీకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తారా అనేది ఒకటి ఉంది. దానికి మోడీ తర్వాత ఎవరు అనే దాని మీద మాత్రం వారసత్వ పార్టీ కాదు కనుక మోడీ తర్వాత ఎవరని ఎప్పుడు చెప్పలేము. గతంలో వాజ్పేయి తర్వాత అద్వానీ అనుకున్నారు, కానీ అద్వానీ కాలే కదా. ఈ మోడీ తర్వాత ఎవరు అంటే కూడా ప్రశ్న లేదు. కానీ మోడీ తర్వాత రెండు పేర్లు అయితే వినొస్తున్నాయి. ఒకరేమో గడ్కరీ, దేశవ్యాప్తంగా దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి వారధిగా ఉన్న గడ్కరీ పేరు వినొస్తుంది. అట్లాగే ఉత్తర భారతదేశ ఉత్తర ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి స్వామి అగ్ని అగ్ని మన మన స్వామి యోగేష్ yogi adityanath పేరు వినొస్తుంది. కనుక ఈ రెండు పేర్లలో బాగా అంగీకారమైన పేరు మాత్రం స్పష్టంగా మనకు గడ్కరీ పేరు వినొస్తుంది. ఆయన మొత్తం దేశవ్యాప్తంగా గతంలో వాజ్పేయి గారు కనుక స్వర్ణ చతుర్భుజి దానిలో రోడ్డు ఎట్లా చేశారో, ఇవాళ ప్రతిపక్షము తన పక్షము చూడకుండా దేశవ్యాప్తంగా రోడ్లను మంజూరు చేయడంలో, ఆ జాతీయ రహదారుల విస్తరణలో ఆయన చూపించడం కాకుండా ఆయన అజాత శత్రువుగా ఉన్నారు గడ్కరీ.
కనుక రేపొద్దున వీళ్ళిద్దట్లో ఎవరైనా వస్తారా అనేది ఒకటి ఉన్నది. కానీ అసలు వయోపరిమితికి మోడీ అంగీకరిస్తారా, వయోపరిమితి అంగీకరించి తాను మరి ఈ రకంగా తప్పుకుంటారా అనేది అయితే నాకు నాకు నమ్మకం లేదు. మోడీ తన తనదే తనే ఉంటాడు, కానీ ఇది పెద్దగా చేయడని నేను అనుకుంటున్నాను. ఈ దశలో మనం చూడాల్సింది ఏంటంటే రేపు ఎవరు అంటే what next అంటే మాత్రం బీజేపీలో వారసత్వ రాజకీయాలు లేవు కనుక వ్యక్తిగతంగా ఇప్పుడు గాంధీ కుటుంబం కాంగ్రెస్ని ఎట్లా లీడ్ చేస్తుందో బీజేపీని ఏ కుటుంబం లీడ్ చేయలేదు. కనుక రేపు పొద్దున విహెచ్పి అట్లాగే మన ఆర్ఎస్ఎస్ ఈ రెండు కూడా పెద్ద ఎత్తున ఈ మోడీకి మద్దతు ఇస్తాయా లేవా, మోడీ ఉంటేనే దేశమంతా ఐక్యతగా ఉంటుందని అనుకుంటే రేపొద్దున వీళ్ళ మద్దతు ఉన్నంతకాలం మాత్రం కొనసాగుతారు. వీళ్ళ మద్దతు పోయిన క్షణం నుంచి రేపు ఏ కొత్త నాయకుడైనా రావచ్చు. అందులో ముఖ్యంగా ప్రధానమైన పేరు nitin gadkari వినొస్తుంది. కానీ దాన్ని కూడా కార్నర్ చేయడానికి మోడీ ఇంకో ప్రయత్నం చేయొచ్చు. కానీ ఎంబీసీ కనుక మరి గడ్కరీ బ్రాహ్మడు కనుక మరి ఎంబీసీని పక్కన పెట్టి మరి అగ్రవర్ణాన్ని ముందుకు తెస్తున్నారు అనే దాన్ని ఆరోపణ కూడా చేసేంత రాజకీయ చాతుర్యం అయితే మోడీకి ఉంటుంది. మరి ఇవన్నీ వెలుగులోకి వస్తున్నాయి కనుక మోడీ తన దాకా వస్తే ఈ డెబ్బై ఐదేళ్ల వయసు వయోపరిమితి పాటిస్తారా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. నమస్కారం.